తెలంగాణలో ఆట మొదలైంది. ఫిరాయింపులు తప్ప పాలనపై దృష్టి లేదు. ఓట్లు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్కు లేదు. బీజేపీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం. 400 సీట్లతో మళ్ళీ అధికారంలోకి వస్తాం. బీజేపీ ఆవిర్భావ దినోత్సవంలో కిషన్ రెడ్డి మాట్లాడాడు. తెలంగాణలో అంటే ఆట మొదలైందంట. అది తెలంగాణలో ఆట మొదలైంది. నరేంద్ర మోడీ, అమిత్ షా, జేపీ నడ్డాతో కలిపి రాజ్నాథ్ సింగ్తో వీళ్ళందరూ కలిసి 100 సార్లు హైదరాబాద్ వచ్చి 16 మంది ముఖ్యమంత్రులతో జింకానా గ్రౌండ్లో మీటింగ్ పెట్టినా ఈ రాష్ట్ర ప్రజలు మీరు దేక కూడా దేకలే. మీరు పొల్లు దండాలు పెట్టినా బీజేపీ గెలిచేటువంటి ప్రసక్తి లేదు. ఒకటి రెండు అటా ఇటా అట్లున్నాయి. 1-2 సీట్లు అటా ఇటా, గ్యారంటీ ఏం లేదు. బీజేపీ నరేంద్ర మోడీ మీద ఆధారపడి ఉంది. నరేంద్ర మోడీ 10 ఏళ్లలో ఈ దేశాన్ని నట్టేట ముంచాడు. ఆయన బేటి పడావో బేటి బచావో అంటే బేటీల సంపమనే అర్థం అని తెలిసిపోయింది. అది మణిపూర్ ఘటనలో తేలిపోయింది. ఈ దేశాన్ని, ఈ దేశ యొక్క పేదల యొక్క బతుకులు మారుస్తా అని చెప్పిన నరేంద్ర మోడీ, ఈ దేశ పేద ప్రజల యొక్క బతుకులు మారుస్తా 15 లక్షల అకౌంట్లో వేస్తాను జన్ధన్ చెప్పిన నరేంద్ర మోడీ, నల్లధనాన్ని తీసుకొస్తా అని చెప్పి ఇలా నల్లగుడ్లు ఎల్లబెట్టి చూసినటువంటి పరిస్థితి తప్ప ఆయన ఏం చేయలేదు. ఆయన చెప్పిన ఒక్క పని కూడా చేయబోక ఆయన 2047లో కలలు కంటా ఉన్నాడు. ఆయన అమృత్ కాల్ అని ఒకటి పేరు చెప్పి నేను చేసింది ఇప్పటి వరకు 10 ఏళ్లలో చేసిందంటే ట్రయల్ అన్సా సినిమా ముందర ఉందంట. ఇక నమ్మాలి మరి. ఏం చేస్తావో చెప్పు, ప్రైవేటీకరణ చేస్తావా, ఇంకా ధరలు పెంచుతావా, ఇంకా ఉన్న కాడికి లూటీ చేస్తావా చెప్పని చెప్పి ఈ దేశ ప్రజలు అడుగుతా ఉన్నారు. నువ్వు చేసిన కాడికి చాలు నాయన. బీజేపీ అనేది ఈ దేశాన్ని నాశనం చేయడానికి వచ్చిన పార్టీ. అది టెర్రరిజం పేరు చెప్పి, ముస్లింల పేరు చెప్పి, పాకిస్తాన్ పేరు చెప్పి, చైనా పేరు చెప్పి పబ్బం గడుపుకొని ఈ దేశంలో ఉన్న సగటు యొక్క ప్రజల యొక్క పొట్టగొడుతున్న పార్టీ అని చెప్పి సమాజం గుర్తిస్తుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక అవన్నీ 400 సీట్లు గెలుస్తాయంట, 40 సీట్లకు పరిమితం, 0 కట్ 40కి పరిమితం. చూడు మరి ఏం జరుగుతుందో మీరే.